ప్రతి బలహీనత యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో ప్రతి రుగ్మత నిన్ను విడిచిపోవునుగాక.
యేసయ్య స్తోత్రాలు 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 నా తండ్రి స్తోత్రాలు. ఆమేన్. స్తోత్రములు స్తోత్రం స్తుతి స్తుతి దయచేయి నాయనా నీ స్తుతి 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 స్తుతి.
దిద్దుబాటు జీవితాలు దయచేయండి. బాల్యకాలమందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునే కృప వీరి జీవితాలకు దయచేయండి తండ్రి.
ఆమేన్. స్తోత్రములు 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 అయ్యా అయ్యా నీ స్తుతి అయ్యా స్తుతి స్తుతి.
ప్రతి బలహీనత మిమ్మల్ని ఇప్పుడే విడిచిపెట్టునుగాక.
ఆమేన్. స్తోత్రములు స్తోత్రములు.
యేసయ్యా మీకు స్తోత్రాలనైనా. అందరము చేద్దాం, దైవ సేవకుల కొరకు చేద్దాం. అదిగో ఈ సమయంలో పరిశుద్ధాలయంలో చేరి వచ్చిన కూడి వచ్చిన సేవకులందరి నిమిత్తమై ప్రార్థన చేద్దాం. Hallelujah. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. యేసయ్యా మీకు వందనాలు. ఇందులో ఎలాంటి ఫేక్ లేదండి, ఎలాంటి మోసం లేదు. అలాంటి టెస్టిమనీస్ కూడా వీలైతే అప్పుడప్పుడు మీకు వినిపిస్తా. ఓకే, మరొక testimony కూడా అలాంటిదే ఉందండి. ఒక సోదరుడు చెప్పాడు. ఆ సోదరుడు చెప్పినటువంటి ఆ టెస్టిమనీని కూడా మీకు వినిపిస్తానండి, వినండి. ఇది కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అది కూడా హిందూ ఫ్యామిలీ అండి. మరి ఈ సోదరుని పేరు ప్రసాద్ అండి. సో వారి కుటుంబంలో, వారి తల్లి జీవితంలో, వారి అమ్మమ్మ జీవితంలో ఎంత ఆశ్చర్యకార్యం జరిగిందో మరి మీరు వినండి, దాన్ని కూడా చూడండి, సంతోషించండి. ఓకే, తర్వాత మీ కామెంట్స్ చక్కగా వ్రాయండి. ఓకే, దయచేసి ఎవరు కూడా బూతు కామెంట్లు, తప్పు కామెంట్లు, ఇన్సల్టింగ్ కామెంట్లు రాయటం మానేసేయండి. సరే, సాధారణంగా బూతు కామెంట్లు మన క్రైస్తవులు రాయరండి. హిందూ సోదరులకు వాళ్ళ కడుపు మంట కనుక వాళ్ళు రాస్తారు, రాసినా మేము డిలీట్ చేసేస్తాము, ఇది సహజం. Thank you అండి. God bless you. మీ అందరికి కూడా వందనాలు.
ఇక ప్రైజ్ అండి అయ్యారు.
హ్మ్. చెప్పమ్మా.
నేను కానీ అనకాపల్లి నుంచి మాట్లాడుతున్నానండి, అనకాపల్లి జిల్లా నుంచి, చోడవరం.
హ్మ్. ఓకే.
ఈ ఈ వివాదం ఉంది కదండి, అమ్మతేజది, విజయప్రసాద్ రెడ్డి గారిది.
హ్మ్.
అది నిజంగా ఆ విషయంలో మీరు చాలా మంచి మా బాగా మాట్లాడారండి. నిజంగా మా ఇంట్లోనే, అంటే మా ఇంట్లోనే దేవుడు అద్భుతాలు చేశాడండి.
హ్మ్.
అద్భుతాలు చేశాడు. మా అమ్మమ్మ గారు అయితే, నాకు ఇప్పుడు ముప్పై ఏడు సంవత్సరాలండి.
హ్మ్.
మా అమ్మగారు అయితే ఆమె పూజారమ్మ అనమాట. ఒక పూజారి, పెద్ద ఊరికే ముకుందపురం గ్రామం అది.
హ్మ్.
పూజారమ్మ ఆవిడ రామ రాముడి సేవ చేసేది, ఆ వెంకటరమణ అంటే ఇష్టం, దుర్గమ్మ పడేది, చాలా జరిగాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హిందూ భక్తిలో మమ్మల్ని మేము ముగ్గురు, మా అమ్మకి ముగ్గురు పిల్లలు అన్నమాట. అమ్మ అమ్మమ్మ గారు ఇలా సేవ చేసేవారు. అలా చేస్తుంటే ఒకసారి హఠాత్తుగా కాలు చేయి పడిపోయిందండి ఆమెకి. పడిపోవడం వల్ల, అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే అద్భుతాలు లేవని చెప్తున్నారు కదా, వాళ్ళు ఎంత అసలు బుద్ధిహీనంగా మాట్లాడుతున్నారో నాకు అర్థమైంది. అలా అయినప్పుడు వెంటనే నోటి మాట కంటి చూపు ఏమీ లేదు. ఇంక లేనప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాం. తీసుకెళ్ళిపోతే అప్పుడు నాకు నా ఏజ్ అప్పుడు ఎనిమిది ఇలా ఉంటాయండి, ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఉంటాయి అంతే. అప్పటికి యేసుప్రభు వారు అంటే మాకు అంటే మా మా ఊర్లో మేము మామూలుగా క్యాస్ట్కి అయితే అగ్నికుల క్షత్రియులు అంటే క్షత్రియులు అంటారు. అంటే ఎస్సీ వాళ్ళ దేవుడు, తక్కువ జాతి వాళ్ళ దేవుడు అన్న అన్న టైప్లో ఉండేది అనమాట అప్పుడు. అంటే అక్కడ మా ఊర్లోనే వాళ్ళు కొంతమంది నమ్ముకున్నారు అంతే. ఆ టైంలో డాక్టర్ గారు చెప్పేశారు, మీరు వెళ్ళి వెళ్ళిపోండి అమ్మా, ఇంక బ్రతకదు, ఆల్రెడీ చాలా చనిపోద్ది, వెళ్ళిపోండి, ఈ గడి ఈ రోజు ఏదో టైంలో చచ్చిపోద్ది అని చెప్పారు. చెప్తే అప్పుడు మా అమ్మగారు మా నాన్నగారు కొద్దిగా బతిమలాడారు, చూడండి మరి ఏదోలా చేయండి. ఆ డాక్టర్ గారు క్రిస్టియన్, ఆయన ఆయన చాలా సో చాలా మంచి విశ్వాసం అనమాట ఆ డాక్టర్ గారు. అయితే సరే అని చెప్పేసి ఆయన ఫోన్లే మీ సంతోషం ఉంచండి ఉంచండి అని చెప్పారు ఆయన. చెప్పి ఆయన ప్రా ప్రార్థన చేస్తానని చెప్పి ప్రార్థన ఆయన చేశారు, దేవుడు చూ చూసుకుంటాడని. మూడు రోజులు పోయిన తర్వాత ఆమె మాట్లాడుతుంది. అప్ప అప్పటి వరకు మాట లేదు, చూపు లేదు, ఏమీ లేదు. ఇప్పుడు మాట్లా తెల్లవారుజామున మాట్లాడుతుంది అనమాట. మాట్లాడిన తర్వాత మా అమ్మ తిరుగుబడి లెగిసి, ఏటమ్మా మాట్లాడుతున్నావు, మాటలు అసలు మాట్లాడలేదు కదా, ఏంటి ఏం జరిగింది అంటే మా అమ్మగారు ఏమనుకున్నారు, చనిపోయే ముందు ఇలా మాట్లాడుతుంటారు కదా చచ్చిపోద్దేమో అనుకుందనమాట. అప్పుడు ఆ అమ్మాయి చెప్పే విషయం చూసి ఆ మా అమ్మ షాక్ తిన్నదండి. అమ్మ తెల్లని వస్త్రాలు ధరించి ఆజానుభావుడు ఒక ఆయన చిరునవ్వులు చిందిస్తూ ఆ నేనున్నాను అంటే నా ఎదురుగుంటే నడిచి వస్తూ వస్తున్నాడు, ఎవరో ఇంత అద్భుతంగా ఒక వ్యక్తి ఇలా నా నా ముందు నడిచి వస్తున్నాడు అయితే ఎవరు ఈయన అని నేను మనసులో అనుకుంటున్నాను, నా వైపు వస్తున్నాడు అనుకుంటూ పోతే నా ఆయన ఆమె దగ్గరికి వచ్చారట. వచ్చి, అమ్మ మహాలక్ష్మమ్మ గారు మీరు భయపడకండి, నేను నీకు తోడై ఉన్నాను, నేను దేవుడినమ్మా యేసుక్రీస్తుని, ఇదిగో గాయాలు చూడు, నీ గురించే నేను గాయ పొందాను, ఇగో మరణించి తిరిగి లేచిన దేవుడు నేనే యేసుక్రీస్తుని అని చెప్పారట. చెప్తే ఈమె ఈమె రిప్లైగా, బాబు మరి అంటే మాకు చాలా మంది దేవుళ్ళు దేవతలు ఉన్నారు కదా, వెంకటామూర్తి కూడా మొక్కుబళ్ళు మొక్కున్నాం, నువ్వు మాకు అక్కర్లేదన్నట్టు మాట్లాడుతున్నట్టు. మాట్లాడుతుంటే లేదు లేదమ్మా, నేను మీ దేవుడు నేనే, మరి ఏ దేవుడు లేడు, నేనే రక్షకుణ్ణి, నీ గురించి ప్రాణం పెట్టిన తల్లి, ఆ ఏ ఇప్పుడు ఏమున్నా సరే అవన్నీ నా- నా సన్నిధికి ఇవ్వు, నిన్ను బాగు చేసి నీకు రక్షణ కలుగు చేస్తానని దేవుడు చెప్పాడు. చెప్పిన తర్వాత అలాగే బాబు అని చెప్పేసి అలా మాట్లా మాట్లాడింది. ఇలా మాట్లాడినమ్మా, ఇప్పుడే మాటలు నాకు ఎలాగొచ్చి ఆయన మాట్లాడుతుండగా నేను మాట్లాడగలిగాను అని చెప్తే అమ్మ అప్పుడు వెంటనే ఆ మా అమ్మగారు ఏం చేశారంటే ప- పక్కన పాస్టర్ గారికి డాక్టర్ గారికి అందరికి చెప్పింది. పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశారు, అమ్మ మీ తల్లికి భయం లేదు, దేవుడు దర్శించాడు, మాట్లాడాడు, ఇక భయం భయం లేదని చెప్పారు. చెప్పిన పదిహేను రోజులకి ఉమ్, మా అమ్మమ్మ గారికి మా అమ్మ ఒక్కరితే కూతురు, ఇంకెవరు లేరు. అయితే ఒ- ఒక మా పెదనాన్నగారి కూతురు ఇంకో ఇంకొక ఆవిడ ఉండేది, పా- ఇంకొక ఆవిడ ఉండేది. ఆమెను హెల్ప్గా పెట్టారన్నమాట హాస్పిటల్లో. ఆమె ఆవిడని పెడితే ఆ, వాళ్ళు వాళ్ళు గొడవ వచ్చి వాళ్ళు వచ్చి ఏం చేశారంటే, ఆ, నాకు నా కూతురు దొరికిందా మీకు సేవ చేయనందుకని చెప్పి గొడవ తీసుకెళ్ళిపోయారు ఆమెని. తీసుకెళ్ళిపోతే మా మామూలుగా ఇంకా రెండు రోజులు ఉన్న తర్వాత మేము డి- డి- డిశ్చార్జ్ చేశారు మామూలుగా. డిశ్చార్జ్ ఇచ్చేస్తే ఇంకా హాస్పిటల్ ఎందుకు, ఇంటికి ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తే ఇంటికి వెళ్ళిపోతే అప్పటి వరకు ఇద్దరు తోడింటికి వెళ్ళారండి, బాత్రూమ్కి అయినా పాస్కైనా ఇద్దరు తోడింటికి వెళ్ళేవారు. ఆ రోజు రాత్రి ఆ, వడ్డారు వడ్డారు నుంచి ముకుందపురం వచ్చాం హాస్పిటల్ నుంచి ఇంటికి. ఇంటికి వచ్చి నైట్ ఏడ్చుకున్నారు అనమాట. అంటే నా- నాకు కూతురు ఒక్కరిదాని కూతురువి, సేవ చేసిన కూడా లేరు అని చెప్పేసి ఏడ్చుకుని బాధపడి కొంత మా నాన్నగారు ఎలాంటి ఆయన మందు మందు తాగి పో- తాపి పని చేసేవారండి. మందు తాగేసి సరిగ్గా డబ్బులు ఇచ్చేవారు కదా, ఇలా ఇబ్బందిగా ఉండేది అనమాట మాకు. అయితే సరే అని చెప్పేసి ఆమెను ఆమెను బయటని పడుకోబెట్టేసాం, మంచం వేసి మేము లోపల పడుకున్నాం. కామెడీ రాత్రి అయింది, తెల్లవారు మా అమ్మ లేచింది, అమ్మ లేచింది ఐదున్నరకి. లేచితే అమ్మ షాక్ తిన్నది అనమాట. ఏంటంటే ఆ, అసలు అప్పటి వరకు ఇద్దరు తోడింటికి వెళ్ళేవారు, ఆ అమ్మకి ఆ అమ్మ కర్ర పట్టుకుని ఓ అలా నెమ్మది లేచి కర్ర పట్టుకుని ఇంటి వెనకాలకి వెళ్ళిపోతుంది బా బా పాస్ కర్రలకి. ఏంటమ్మా ఇంత- ఇదేంటి ఏం జరిగింది, నువ్వు లేచిపోయి నడిచి వెళ్ళిపోతున్నట్టమ్మా అని చెప్పేసి సంతోషపడి అడిగితే అప్పుడు ఆమె ఏడ్చుకుని చెప్తుందమ్మా, రాత్రి నాకు మా ఊర్లో ఒక మాస్టర్ ఉండేవాళ్ళు అంటే ఆయన ముసలాయన, సో- సోములు సోములు మాస్టర్ అని ఆయన అన్నవారు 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 మాట మేము. ఆయనలాగా వచ్చారట. ఆయన వచ్చి, ఆ, అమ్మా లేగమ్మా, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నువ్వు నీ కూతురు ఎందుకు ఏడుస్తున్నారు, నేను ఉన్నాను కదా, నేను చెప్పాను కదా, నువ్వు భయపడక, నీ మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నారు మీరు, లెగు లెగిసి నన్ను నడు అన్నారట. బాబు మీరు పక్షవాతం కదా, నేను ఎలా నడు లేచి నడగలను, నడలేను కదా అన్నదట. నేను ఉన్నాను కదమ్మా లెగని చెప్పేసి లేపి రామకోవులకి ఈ కమ్మలింటికి మూడు సార్లు నడిపి తి- తిరిగి తిప్పి నడిపించి, నువ్వు భయపడకు, నేను ఉన్నాను, ఇక నుంచి నువ్వు నడుస్తావు, నువ్వు భయపడకు, నాకు సాక్షిగా జీవించి చెప్పేసి చెప్పి ఆయన వెళ్ళిపోయారు అన్నమాట. ఇలా జరిగింది, రాత్రి నన్ను నడిపించారు ఆయన, ఇప్పుడు నేను నడుస్తున్నాను అని గొప్ప సాక్ష్యం చెప్పింది.
ఆ రోజు నుంచి అలా అలా కరెంటుగా నడిచేది అనమాట. నడిచి ఇంచుమించు నాలుగు కుటుంబాలని Kreesthuలోనికి మార్చి రక్షణ సువార్త చెప్పి మార్చింది.
హ్మ్.
మా అమ్మగారు కూడా వెంటనే ఇంకా ఇంకా దెబ్బకి మొత్తం బొట్టు గిట్టు అన్ని తీసి పారేసి ఆ పూ పూజ పెద్ద పూజ గది ఉంటుంది, అందులో ఉన్న సామాన్లు గేమాలు మొత్తం అన్ని తీసేసి మొత్తం ఏట్లోకి వెళ్ళి పారేసి పారే పారేసాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇంత ఇంత అద్భుతం దేవుడు చేశాడు ఆ జీవితంలో.
హ్మ్.
మరి అద్భుతాలు లేవని చెప్తే అసలు అదేమన్నా అసలు బుద్ధి జ్ఞానం అసలు ఉందా వాళ్ళకి?
హ్మ్. హ్మ్. కొంతమంది అదే వాళ్ళు ఇక వాళ్ళకేంటంటే అక్షర జ్ఞానం ఉంది తప్ప వాళ్ళకి ఆత్మతో సంబంధం లేదు. కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు ఎందుకంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు అనుభవించలా.
అవును అవునండి
అందుకని వాళ్ళు లేవు లేవు అనే పాట పాడటం మొదలేశారు.
అవునండి చాలా చాలా బాగా కలుగుతుంది.
హ్మ్. అనుభవించినోళ్ళకేమన్నా అయ్యో! మేము అనుభవించాం ఉన్నాయి అని చెప్పేసి మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు చెప్తున్నాం.
అంతే కదండి.
వాళ్ళేమో అనుభవించలేదు కాబట్టి లేవు లేవు అదంత ఒట్టిదేనంటారు. హ్మ్.
ఇప్పుడు అనుభవం అనుభవం అనుభవంతో ఉన్నారు.
కాబట్టి దేవుడు చాలా కార్యాలు చేశాడండి. అవును. మీరు చెప్పిన సాక్ష్యం నేను రికార్డ్ అయింది మన దగ్గర.
చాలా సంతోషం అండి. కంపల్సరీగా పెట్టండి,
ఆ! ఆ రికార్డింగ్ నేను పెడతాను.
గ్యారంటీ గ్యారంటీ అండి.
ఆ! చాలా సంతోషం. ఏ ఊరు మీది?
మాది అనకాపల్లి జిల్లా చోడవరం, మాడుగుల మండలం,
ఆ! మామూలుగా మీరు కులానికి క్షత్రియులు.
క్షత్రియులు.
ఇప్పుడు యేసు ప్రభు బిడ్డలయ్యారు.
ఖచ్చితంగా గ్యారంటీ అండి.
హ్మ్.
చాలా సంతోషంగా ఉంది ఆయన బిడ్డలైనందుకు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మేము రంజిత్ ఓఫీర్ గారి తాలూకా ఆ సంఘం అండి మాది.
హ్మ్. హుహుహు.
అయ్యగారంటే మాకు చాలా ఇష్టం. ఆయన బోధనల ద్వారా ఎంతో ఎన్నో విషయాలు నేర్చుకుని అద్భుతమైన ఆ విశ్వాసాలు కొనసాగుతున్నాం అండి. నిజంగా మాకు నిజంగా మీ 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 మనస్తత్వం అంటే మిమ్మల్ని ఏదో పొగడాలని కాదు, మిమ్మల్ని ఏదో ముఖస్థుతి చేయాలని కాదు, మీ మనస్తత్వం నిజంగా చాలా అద్భుతమైందండి.
హ్మ్.
నిజంగా మీరు ఆ తగ్గించుకుని ఆ విధంగా ఉండడం చాలా సంతోషం అండి. చాలా మంది ఇలాగ లేరండి, అది చాలా బాధ కలుగుతుంది.
హ్మ్.
పొంగిపోయి లేకపోతే హెచ్చుగా మాట్లాడటం, తృణీకరించడం ఇతరుల సంఘాలు కానీ లేకపోతే అది చాలా కరెక్ట్ కాదు అది.
హ్మ్.
అది చాలా తప్పు. మీరు మీ గురించి ఎప్పుడు ప్రార్థన చేస్తాం అయ్యగారండి. మీరు బాగు మీ సంఘం పరిచర్య బాగుండాలని ఎప్పుడు మీ గురించి ప్రార్థన చేస్తాం.
హ్మ్. చాలా సంతోషం. హ్మ్.
చాలా చాలా ఆనందం.
సరే, సరే. హ్మ్. ఈ నంబర్‌కి నాకు వాట్సాప్ ఉంది. నీ ఫోటో పెట్టు. నేను సాక్ష్యం పెడతాను.
కంపల్సరీ అయ్యగారండి.
హ్మ్. సరే మరి. ఆ ముసలమ్మ ఫోటో ఉంటే అది కూడా పెట్టు.